ప్రస్తుత ఎమ్మెల్యేతో మీకున్న విభేదాలు ఏంటి?
కొంత విభేదాలు ఉన్నమాట వాస్తవమే.
మీకు ఓటు బ్యాంక్ లేదంటున్నారు, దాని మీద మీ స్పందన ఏంటండి?
మాకు ఓటు బ్యాంక్ ఉందో లేదో ప్రజలకు తెలుసు.
ప్రస్తుత ఎమ్మెల్యేపై మీరు చేస్తున్న ఆరోపణలకి మీ వద్ద సాక్ష్యాలు ఉన్నాయా?
సాక్ష్యాలంటే మేమే.
సార్, సీఎం జగన్ గారితో మీ బంధం ఎలా ఉంటుంది? సూళ్లూరుపేటలో ప్రధానంగా ఉన్న సమస్య డంపింగ్ యార్డ్, దాన్ని మీరు ఎలా పరిష్కరించబోతున్నారు? శ్రీమంత్ రెడ్డి గారు పార్టీ మారే ఆలోచన ఏమైనా చేశారా, చేయబోతున్నారా?
ఒకటి క్లియర్గా చెప్తున్నాను.
సూళ్లూరుపేటలో మీరు సంజీవయ్య గారితో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా? నమస్తే శ్రీమంత్ రెడ్డి.
నమస్తే సార్.
2024 జరగబోయే ఎన్నికల్లో మీ పార్టీ ysrcp సిద్ధంగా ఉందా?
ఖచ్చితంగా సిద్ధంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు కానివ్వండి, మేము చేసిన అభివృద్ధి కానివ్వండి, అవే మా సిద్ధం అని చూపించుకునే దానికి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి వెంట కార్యకర్తలంతా ఎలా తరలి వస్తున్నారో సిద్ధం సభలు చూస్తేనే తెలుస్తుంది. అందులో ఖచ్చితంగా పార్టీ సిద్ధంగా ఉంది. మా మేనిఫెస్టోలో చెప్పింది 99% మా సీఎం గారు నెరవేర్చున్నారు. అదే కాకుండా నియోజకవర్గంలో కానివ్వండి, ఈ మున్సిపాలిటీలో కానివ్వండి, చేయవలసిన అభివృద్ధి పనులు మేము చేయగలిగినంత వరకు గతం కంటే ఎక్కువగానే చేస్తున్నాం కాబట్టి ప్రజలు కూడా ఆదరిస్తారని నమ్ముతున్నాం.
శ్రీమంత్ రెడ్డి గారు ysrcpకి కార్యకర్తనా లేక నాయకుడా?
నేను కార్యకర్తనే, జెండా మోసే కార్యకర్తలం. ఎప్పుడు మా నాయకుడు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే.
ప్రస్తుతం మీ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుందండి?
పార్టీ క్యాండిడేట్గా ఎవరిని ప్రకటిస్తే, బీఫామ్ ఎవరికి ఇస్తే వాళ్ళకి పనిచేయడమే మాకు భవిష్యత్ కార్యాచరణ. పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని అనుసరించిపోవడమే మా కార్యాచరణ.
ప్రస్తుత ఎమ్మెల్యేతో మీకున్న విభేదాలు ఏంటండి? అంటే బయట ఒక ప్రచారం జరుగుతుంది, మీకు ఎమ్మెల్యే గారికి పడట్లేదని, అంటే ఎందువల్ల?
కొంత విభేదాలు ఉన్నమాట వాస్తవమే.
కానీ ఏ ఉన్నప్పటికీ ఖచ్చితంగా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అనుగుణంగానే పనిచేస్తాము. విభేదాలు మాలో మాకు ఉన్నమాట వాస్తవం, అది అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాం. కానీ విభేదాలన్నీ కూడా పక్కన పెట్టి ఎలక్షన్ వచ్చేటప్పటికి ఎవరు క్యాండిడేట్ అయినా కానీ, అది ఎవరైనా కానీ ఖచ్చితంగా మేమందరం కష్టపడి పనిచేసి వాళ్ళని గెలిపించుకునేదానికి మా వంతు కృషి మేము చేస్తాం.
sullurpeta YSRCP పార్టీలో మీకు ప్రాధాన్యత తగ్గించారనేసి మీ అభిమానులు అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నేను కోరుకునే ప్రాధాన్యత నాకు ఎప్పుడు మా అధినేత ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నాకు ఏ రోజైనా ఆ ప్రాధాన్యత ఉంది, ఆ చొరవ ఉంది, ఆ చనువు ఉంది. అందువల్ల అంతకంటే ప్రాధాన్యత అయితే నేను కోరుకోవట్లేదు. ఏదైనా మేము వ్యతిరేకత ఏదైనా చూపించుంటే, కార్యకర్తలు ఏదైనా ఇబ్బంది పడ్డప్పుడు వ్యతిరేకత చూపించుండొచ్చు, కానీ ఎమ్మెల్యే గారి మీద కూడా మాకు ఎమ్మెల్యే గారితో పర్సనల్గా ఎటువంటి రచ్చలు కానీ ఏదీ లేదు. కార్యకర్తలు ఎవరైనా ఇబ్బంది పడ్డప్పుడు వాళ్ళకి ఏదైనా ఉండే ఇబ్బందులు ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అవి సాల్వ్ కానప్పుడు ఏదైనా ఖచ్చితంగా మేము విభేదించిన మాట వాస్తవమే. కానీ అలా అని పార్టీని విభేదించే ప్రసక్తి ఎప్పుడూ ఉండదు. మేము కానీ మాతో ఉండే వర్గం కానీ ఎప్పుడు కూడా పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడే ఉంటాం. మా అధినేత జగన్మోహన్ రెడ్డి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
మీకు ఓటు బ్యాంక్ లేదంటున్నారు, దాని మీద మీ స్పందన ఏంటండి?
మాకు ఓటు బ్యాంక్ ఉందో లేదో ప్రజలకు తెలుసు, మా పార్టీ అధిష్టానానికి తెలుసు, ఈ జిల్లా నాయకులకు తెలుసు, పెద్దవారికి అందరికి కూడా తెలుసు. 2009 నుంచి మా ఫ్యామిలీ పార్టీలో ఏ పాత్ర పోషించిందనేది మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మా గొప్పలు మేము ఎప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ తెలిసిన విషయమే, 2009లో ఓదార్పు యాత్ర అప్పటి నుంచి ఈ రోజు వరకు పార్టీకి మేము ఏం సేవలు అందించాం, గత మున్సిపల్ ఎన్నికలు 2014 మున్సిపల్ ఎన్నికల్లో కానీ, 19 మున్సిపల్ ఎన్నికల్లో, 19 తర్వాత వచ్చిన మున్సిపల్ ఎన్నికల్లో కానీ ఈ టౌన్లో మేము ఎంతవరకు పనిచేసామనేది, మాకు ఓటు బ్యాంక్ ఉందా లేదా అనేది అందరికీ తెలిసిన విషయమే. అందువల్ల దాని గురించి మేము చెప్పుకోబోలేదు. ఓటు బ్యాంక్ మాకు ఉంది అని మేమేం చెప్పుకోని అవసరం లేదు. ఓటు బ్యాంక్ ఉందో లేదో ప్రజల్లో మా మీద ఉండే అభిమానమే చెప్తుంది.
ప్రస్తుతం బయట ఉన్న టాక్ ఏంటంటే సార్, సూళ్ళూరుపేటలో ysrcp పార్టీ కష్టకాలంలో ఉందంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
అదంతా అది తప్పు. ysrcp పార్టీ కష్టకాలంలో లేదు. మాకేందంటే బయటకు వచ్చి చెప్పుకునే స్వతంత్రం ఉంది. మాలో ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు బయటకు వచ్చి చెప్పుకునే స్వతంత్రం ఉంది. కానీ end of the day party ఏ నిర్ణయం తీసుకున్నా ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క లీడర్ కానీ దానికి అనుగుణంగానే పనిచేస్తాం. అలా పనిచేయనప్పుడు పార్టీలో ఉన్నట్టు లెక్క కాదు. అందువల్ల ఏదైనా మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అందరం కట్టుబడి ఉంటాం. అందువల్ల ఎటువంటి కష్టకాలం లేదు. పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది.
చిన్న చిన్న ఇబ్బందులు ఒక ఫ్యామిలీలోనే ఉంటాయి, అన్నదమ్ముల మధ్యనే ఇబ్బందులు వస్తుంటాయి. అటువంటివే ఇవి కూడా. ఏదున్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఏదైనా ఉంటే అక్కడే సాల్వ్ చేసుకొని క్లియర్ చేసుకొని పోయేదానికి చూస్తాం.
కొద్దిగా మీకు పర్సనల్ క్వశ్చన్ సార్, ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ప్రస్తుత ఎమ్మెల్యేపై మీరు చేస్తున్న ఆరోపణలకి మీ వద్ద సాక్ష్యాలు ఉన్నాయా?
సాక్ష్యాలంటే మేమేమి కరప్షన్ చేశారనో లేకపోతే ఇంకేదో చేశారనో మేము ఎక్కడా ఆరోపించలేదు. కార్యకర్తలకు కొంత అన్యాయం జరిగిందని మేము ఆరోపించిన మాట వాస్తవం. దానికి ఆయన కూడా ఒప్పుకొని ఏదైనా ఉంటే సర్దుబాటు చేసుకుంటామని చెప్పిన మాట కూడా మీ ప్రెస్లోనే చెప్పున్నారు. అంతకుమించి మేమేం తప్పుగా ఆయన మీద ఎటువంటి ఆరోపణలు చేయలేదు. ఆయన ఏదో డబ్బులు తీసుకున్నారనో ఇంకేదో చేశారనో ఎక్కడా కూడా ఆరోపణ చేయలేదు. మీరు కావాలంటే నేను మాట్లాడింది ఏదైనా చెక్ చేసుకోవచ్చు. అటువంటి ఆరోపణ ఏదైనా చేసుంటే చూపిస్తే దానికి సాక్ష్యాధారాలు.
ఈ మధ్యకాలంలో మీరు ఒక సభలో మాట్లాడుతూ మమ్మల్ని ఒక వ్యక్తి వెనకుండి రెచ్చగొట్టి ముందుకు తోశాడు అని ఆరోపించారు.
యాక్చువల్గా ఒక పెద్ద లీడరు, పేర్లంతా అవసరం లేదు. ఇబ్బందులు ఉన్నప్పుడు ఆయనే నేను కూడా మీతో కలిసి నడుస్తానని చెప్పిన మాట వాస్తవం. ఆయన కూడా గతంలో ఎమ్మెల్యే గారిని వ్యతిరేకించిన మాట వాస్తవం. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే గారితో కలిసి పనిచేస్తున్నారు. అది ఆ రోజు దాని గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి మాట్లాడాము. సరే, ఎవరైనా ఎండ్ ఆఫ్ the day పార్టీకి పనిచేస్తున్నాం కాబట్టి వాటి గురించి ఆ విషయాలు మాట్లాడుకోవడం కూడా అవసరం లేని విషయం.
ప్రస్తుత పరిస్థితుల్లో మీ తండ్రి గారు దబ్బల రాజారెడ్డి గారు లేని లోటు మీకు కనిపిస్తుంది?
లేని లోటు ఎప్పుడు ఉంటుంది. అది ఫ్యామిలీ పరంగా కానీ మాకుండే మనుషుల పరంగా కానీ ఆయన ఉంటే బాగుందనేది ఎప్పుడూ ఉంటుంది. కానీ భగవంతుడు ఎలా పెడితే అలా పోవాల్సిందే కాబట్టి ఆయన ఉంటే బాగుందనేది. కానీ ఒకటి ఆయన ఆఖరి కోరిక, ఆయన చనిపోబోయే ముందు ఆయన కోరుకున్న ఆఖరి కోరిక జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూడాలని. అది మా కళ్ళతో ఆయన చూస్తున్నాడని మేము అనుకుంటున్నాం.
మీ పార్టీలో మీ వర్గానికి నాయకత్వం వహిస్తున్నది ఎవరు సార్?
ఇక్కడ నాయకులు ఎవరు లేరు. మీకు మొన్ననే ఇంతకుముందే ఇంటర్వ్యూలో ఫస్ట్ క్వశ్చన్ మీరు అడిగినప్పుడే చెప్పాను. మేమంతా కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి, మా వర్గం జగన్మోహన్ రెడ్డి గారి వర్గం. మాకు ఎప్పుడైనా నాయకత్వం వహిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వహిస్తారు. మేమంతా ఆయన వెనక కార్యకర్తలుగా పనిచేస్తాం కానీ మేము ఎవరూ కూడా నాయకులం కాదు, మేము జగనన్న సైనికులం.
ఇప్పుడు సార్, సీఎం జగన్ గారితో మీ బంధం ఎలా ఉంటుంది?
నాకు సొంత అన్నుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఎందుకంటే ఏ రోజు కలిసినా అంతే ఆప్యాయంగా పలకరిస్తారు. ఎప్పుడు ఎక్కడ కలిసినా కానీ ఎలా ఉన్నావు, అమ్మ ఎలా ఉందని అడుగుతారు. మొన్న మేము ఫ్యామిలీతో కలిసినప్పుడు కూడా అదే రెస్పాన్స్ ఉంటుంది. అందువల్ల ఆయన్ని నా సొంత అన్న కిందే భావిస్తాను. నన్ను నా తండ్రి చనిపోయినప్పటి నుంచి నన్ను అలానే చూసుకున్నారు. ఈ రోజుకి ఆయన నన్ను అలానే చూసుకుంటున్నారు.
సార్, సూళ్లూరుపేట మున్సిపల్ చైర్మన్గా మీరున్న హయాంలో మీరు గొప్పగా చెప్పుకోగలిగే డెవలప్మెంట్ అంటే ఏం చెప్తారు సార్?
గొప్పగా చెప్పుకోగలిగే డెవలప్మెంట్ అంటే మీరు చూస్తే మొన్న బజార్లో వేసిన రోడ్లు కాలువలు కానివ్వచ్చు, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్లు కాలువలు కానివ్వచ్చు, అలాగే బాపూజీ కాలనీ, వట్రపాలెం, ఇలా రోడ్స్ డ్రైన్స్ మ్యాక్సిమం మేము చేయగలిగిందంతా చేస్తున్నాం. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ మున్సిపాలిటీలో ఎంత అభివృద్ధి జరిగింది, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మున్సిపాలిటీ పరిధిలో ఏం అభివృద్ధి జరిగింది అనేది బ్యారేజ్ వేసుకుంటే మీకే ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది. అలాగే ఇప్పుడు ఆ డ్రైవర్స్ కాలనీ ఆ ఏరియాలో కూడా ఎప్పుడు ఆ డ్రైనేజ్ నిలిచిపోయి ఆగిపోయే పరిస్థితులు, మొన్ననే మా మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి 50 లక్షలు శాంక్షన్ చేసి దాన్ని కూడా తొందరలో ఆ డ్రైన్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. ఆ డ్రైన్ స్టార్ట్ అయిందంటే టౌన్లో ఉండే డ్రైనేజ్ వాటర్ అంతా అక్కడికే పోయి స్టాగ్నెంట్ అవుతున్నందువల్ల దాన్ని కూడా తరలించేదానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నాం. అలాగే సాయినగర్ ఎప్పటి నుంచో అభివృద్ధి చెందకుండా అలానే ఆగిపోయింది, దానికి కూడా రోడ్లు డ్రైన్లు పెట్టున్నాం. అందువల్ల నాకు తెలిసి సమగ్రంగా మొత్తం ఒక ఏరియానే కాకుండా అన్ని ఏరియాస్ కూడా డెవలప్ చేసేదానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. మాకుండే బడ్జెట్లో గతం కంటే నాకు తెలిసి ఎన్నో రెట్లు అధికంగా చేసాం, అభివృద్ధి చేస్తున్నాం కూడా.
సూళ్లూరుపేటలో ప్రధానంగా ఉన్న సమస్య డంపింగ్ యార్డ్, దాన్ని మీరు ఎలా పరిష్కరించబోతున్నారు?
సూళ్లూరుపేటలో నిజంగా మీరు చెప్పింది డంపింగ్ యార్డ్ అనేది చాలా పెద్ద సమస్య, చాలా ప్రధానమైన సమస్య. మనకు హైవే పక్కన చాలా అధ్వానంగా ఉంది. ఇది ఈరోజు కొత్తగా వచ్చి మేము చేసింది కాదు, గత కొంతకాలంగా అంటే పంచాయతీ ఉన్నప్పటి నుంచి అక్కడే డంపింగ్ యార్డ్ ఉండడం వల్ల అది అట్లే ఉండిపోతా ఉంది. కానీ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి ఆల్రెడీ దాన్ని లెగసీ వేస్ట్ క్లియర్ చేసేదానికి ఆల్రెడీ అప్రూవల్ వచ్చింది. దాన్ని క్లియర్ చేసే పనులు కూడా జరుగుతున్నాయి. ఆల్టర్నేటివ్గా మనకు టౌన్లో ఎక్కడ అటవీ భూమి తప్ప మనకు వేరే గవర్నమెంట్ ల్యాండ్ లేకపోవడం అదొక పెద్ద మైనస్. కానీ మనార్పులూరు దగ్గర ఒక 5 ఎకరాల ల్యాండ్లో ప్రాసెసింగ్ యూనిట్లు కూడా పెడదామని ప్లాన్లో ఉంది. ఆల్రెడీ దానికి కాంపౌండ్ వాళ్ళు అవి కట్టేదానికి నిధులు కూడా శాంక్షన్ చేసి కాంట్రాక్టర్ కూడా వచ్చున్నారు. అది ఆ కాంపౌండ్ వాళ్ళంతా అయిన తర్వాత అక్కడే ఈ వెజిటేబుల్ వేస్ట్ కానివ్వండి, లేకపోతే ఇంకొక వేరే చెత్తను కానివ్వండి, దాన్ని ఏదో ఒక విధంగా బయోడీజిల్ గానో ఏదైనా కన్వర్ట్ చేసేదానికి, లేకపోతే మన ఎరువుగానో తయారు చేసుకునేదానికి ఒక చిన్న ప్రాసెసింగ్ ప్లాంట్స్ పెట్టుకొని మ్యాక్సిమం చెత్తని మనం చెత్తని కన్వర్ట్ చేసుకుంటే అక్కడ వేస్ట్ అట్టే పేరుకుపోకుండా ఉంటుంది. దానికి ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నాం. ఖచ్చితంగా మా కౌన్సిల్ ఉండగానే అది పూర్తి చేసేదానికి మా ప్రయత్నం మేము చేస్తాం.
సూళ్లూరుపేటకి మూడోసారి ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్య కాబోతున్నారా?
ఒకటి కిలివేటి సంజీవయ్య గారు అవ్వచ్చు, లేకపోతే ఇంకెవరైనా అవ్వచ్చు, ఎవరైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచి గెలవబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవబోతున్నారు. అది కిలివేటి సంజీవయ్య గారైనా అవ్వచ్చు, బీఫామ్ జగన్మోహన్ రెడ్డి గారు కిలివేటి సంజీవయ్య గారికి ఇస్తే ఆయన, లేదంటే ఇంకెవరికైనా ఇస్తే వాళ్ళు. ఎందుకంటే బీఫామ్ ఇంకా ఇవ్వలేదు, ప్రస్తుతానికైతే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి కిలివేటి సంజీవయ్య గారే అనుకుందాం మీరు చెప్పినట్టు. ఆయనే కనుక ఎమ్మెల్యేగా నిలబడినా కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే ఇమేజు, పేద ప్రజలకు ఆయన చేస్తుండే మంచి, ఖచ్చితంగా ఎవరు క్యాండిడేట్ అయినప్పటికీ పార్టీ ఇక్కడ ఖచ్చితంగా మూడోసారి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరైనప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచి తీరుతుంది.
సూళ్లూరుపేటలో ysrcp కార్యకర్తలు ఉన్న రెండు వర్గాల వల్ల నలిగిపోతున్నారని బయట ఒక టాక్ ఉంది సార్, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
వర్గాలు రెండు వర్గాలు మూడు వర్గాలు అనేవి లేవు. కార్యకర్తలు కొంత ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే. అది వర్గాల వల్ల అని మీరంటే నేనైతే ఒప్పుకోను. వర్గాలు ఏం లేవు, కొంతమంది కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయి, అవన్నీ కూడా సరి చేసుకుంటారు అని సరి చేసుకొని రేపు ఎలక్షన్కి ముందుకు వెళ్తాం అనేది నాకుండే భావన.
సార్ ఇంకోటి, సంజీవయ్య గారికి ఎమ్మెల్యే టికెట్ డిక్లేర్ చేసినప్పుడు మీరు ముందే ఊహించారా? మీకేమనిపించింది అప్పుడు?
మొన్న సంజీవ్ గారికి
ఎస్ సార్, మన నాయుడుపేట మీటింగ్లో
ఇప్పుడు ఆయన రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. మూడోసారి మళ్ళీ ఆయనకి టికెట్ ఇవ్వాలనుకున్నారు. ఎందుకంటే వేరే క్యాండిడేట్ ఆల్టర్నేటివ్ కూడా లేరనేది పార్టీ వాదన, అందువల్ల ఆయనకి ఇచ్చారు. దానికి మేము కొత్తగా అనుకునేదానికి ఏం లేదు.
అంటే మీరు ఊహించారా అని, అంటే టికెట్ కన్ఫామ్గా సంజీవయ్య గారికి ఇవ్వబోతున్నారని మీకు ఏమైనా ముందే సమాచారం ఉందా?
అంటే రావచ్చు అని అనుకున్నాం, ఖచ్చితంగా ఆయనకే వస్తుంది అనుకో, రావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కూడా రావచ్చు అని. అంటే చాలా ఊహాగానాలు జరిగాయి, అది మీ మీడియాలోనే చాలా ఛానల్స్లో మేము చూసాము. వాళ్ళు అవ్వచ్చు వీళ్ళు అవ్వచ్చు అని పేర్లు కూడా న్యూస్లో వచ్చిన మాట వాస్తవమే. కానీ ఫైనల్గా పార్టీ అధిష్టానం సంజీవయ్య గారికి ఇస్తుందని చెప్పి ఆ రోజు విజయసాయి రెడ్డి గారు చెప్పారు. ఒకవేళ ఆయనకే ఇచ్చే పని అయితే అందరం కూడా చేయాల్సిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన తీసుకున్న ఏ నిర్ణయానికైనా మేము కట్టుబడి ఉంటాం.
సార్, టీడీపీ పార్టీ సూళ్లూరుపేటలో ysrcp పార్టీకి గట్టి పోటీ ఇస్తుందని మీరు అనుకుంటున్నారా?
ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో అయితే గట్టి పోటీ లేదనేది నా భావన. ఎందుకంటే ఎక్కడా కూడా గత 4.5 సంవత్సరం 5 సంవత్సరాలు అయిపోస్తుంది. ఎప్పుడు కూడా మీరు చూసుంటారు యాక్టివ్గా వాళ్ళు ఎప్పుడు ఒక ప్రతిపక్ష పాత్ర ఏ రోజు పోషించింది లేదు.
వాళ్ళు ఏ రోజు కూడా ఒక ప్రతిపక్షంగా మేము చేసే మమ్మల్ని ఏదైనా చేయాల్సిన పనుల్లో వచ్చి ప్రశ్నించింది లేదు. ఏ రోజు వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషించింది లేదు. ప్రజల పక్షాన మేమే నిలబడ్డాం. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమే నిలబడ్డాం. ఈరోజు అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజల పక్షాన మేమే నిలబడ్డాం. అందువల్ల ప్రజలు టీడీపీ పార్టీ కంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితులు.
ఇది కొద్దిగా హాట్ టాపిక్. ప్రజెంట్ సూళ్లూరుపేటలో the most discussing topic అనమాట.
ఓకే,
మీ వరకు వచ్చిందో లేదో నాకు ఐడియా లేదు.
చెప్పండి.
శ్రీమంత్ రెడ్డి గారు పార్టీ మారే ఆలోచన ఏమైనా చేశారా, చేయబోతున్నారా?
ఒకటి క్లియర్గా చెప్తున్నాను, ఎమ్మెల్యే ఎవరైనా లేదు ఇక్కడ నాయకులు ఎటు పోయినా నా వరకు నేను, నాతో ఉండేవాళ్ళు మా ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం. మేము ఫస్ట్ నుంచి ఉన్నాం, ఇంకో దగ్గరికి పోము, పోలేం కూడా. మాకు జగన్మోహన్ రెడ్డి గారితో డైరెక్ట్గా ఉండే బంధం అటువంటిది. మేము మా ప్రాణం ఉన్నంత వరకు, ఎందుకంటే నా తండ్రి జగన్ గారిని ఎలా అభిమానించారో, ఎలా ప్రేమించారో నేను చూశాను. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేను రాజకీయాల్లోకి వచ్చిన. నాకేం రాజకీయాలంటే ఏదో ఇంట్రెస్ట్ ఉండో, నేను ఏదో పదవులు పొందాలనో రాజకీయాల్లోకి రాలేదు. నా తండ్రి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే అభిమానంతో, ఆయన మా మీద చూపిన ప్రేమతో ఆయన వెంట నడిచాం. రాజకీయాల్లో ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాం, జగన్ గారి వెంటే ఉంటాం. లేదు రాజకీయం వద్దు అనుకున్న రోజు రాజకీయం వదిలేసి మా పని మేము చూసుకుంటూ ఫ్యామిలీతో గడుపుతామే కానీ ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాం. కానీ రాజకీయం వదులుకున్నా జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటాం, రాజకీయాల్లో ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటాం. ఇంకొక పార్టీకి పోయేది ఉండదు, ఇంకొకరితో నడిచేది ఉండదు. అది ప్రాణం పోతేనే అది జరగాలి ఏదైనా. అది
సార్, సూళ్లూరుపేటలో మీరు సంజీవయ్య గారితో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా?
అధిష్టానం నిర్ణయం తీసుకున్నాక పనిచేయాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా పనిచేస్తాం.
సూళ్లూరుపేటకి కాబోయే ఎమ్మెల్యే 2024లో ఏ పార్టీ నుంచి ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
ఇంతకుముందే చెప్పాను, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఇక్కడ. గత 2 ఎలక్షన్లలో ఎలా అయితే ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించారో, ఈ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని ఖచ్చితంగా ప్రజలు ఆహ్వానించారు, ఖచ్చితంగా మళ్ళీ ఆదరిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా క్యాండిడేట్ ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచేది ఖాయం. అది ఎవరైనా అవ్వచ్చు, సంజీవయ్య గారు అవ్వచ్చు, ఇంకెవరైనా కూడా అవ్వచ్చు, ఎవరైనా గెలిచేదైతే ఖాయం.
2024 మీ ఎన్నికల కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్?
2019 నేను 2014 ఎలక్షన్ క్యాంపెయిన్లో అయితే నేను పార్టిసిపేట్ చేయలేదు. అప్పుడు మా ఫాదర్ ఉన్నారు, ఆయన చేస్తున్నారు. 2019 ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎలా అయితే పనిచేసామో, పార్టీ కోసం ఎలా అయితే ప్రచారంలో కావచ్చు, మా వంతు ఎలక్షనీరింగ్లో కావచ్చు, మా వంతు కృషి ఎలా చేసాము, అంతకంటే ఎక్కువే చేస్తాం కానీ దానికంటే తక్కువగా అయితే చేయం. ఖచ్చితంగా పార్టీని ఇక్కడ గెలిపించుకునేదానికి మా వంతు మేము 100% ఖచ్చితంగా కృషి చేస్తాం.
సార్, ఫైనల్గా ysrcp కార్యకర్తలకి, మీ అభిమానులకి, పట్టణ ప్రజలకి మీరు ఇవ్వబోయే ఎలక్షన్ మెసేజ్ ఏంటి సార్?
ఖచ్చితంగా అందరికీ, ప్రజలకు కానివ్వండి, ysrcp కార్యకర్తలకు కానివ్వండి, మా పార్టీ నాయకులందరికీ కూడా జగనన్న మంచి చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన సంక్షేమ పథకాలు కానివ్వచ్చు, మనకు ఇక్కడ జరిగిన అభివృద్ధి కానివ్వచ్చు, అది ప్రజల్లోకి మనం తీసుకెళ్ళి మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ సంక్షేమం కానీ ఈ అభివృద్ధి కానీ జరుగుతుందనేది ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. దాన్ని కార్యకర్తలందరం ప్రజల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అని ఎలా అంటున్నారు, ఆ why not 175 మొదటి సీటు ఈ సూళ్లూరుపేట నుంచే ప్రారంభం అవ్వాలని అందరికి కూడా కోరుకుంటూ, ప్రజలందరూ కూడా ఓటేసే ముందు మీకు మంచి జరుగుంటే, జగనన్న మీకు మంచి చేసుంటే అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆదరించి మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్ని latest news అప్డేట్స్ కోసం OS9 న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందరూ వీక్షించాల్సిందిగా కోరుతున్నాను.